తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయింట్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స గుడివాడ గుడ్లవల్లరు ఇంజనీరింగ్ కాలేజ్ లేడీస్ హాస్టల్ బాత్రూంలో హిడెన్ కెమెరా వ్యవహారంపై విద్యార్థులు భయంతో వణికిపోతున్నారు రహస్యంగా ప్రైవేట్ వీడియోలు తీశారనే వార్తలతో వారిలో ఆందోళన వ్యక్తం అవుతోంది ఆ వీడియోల్లో తమ వీడియోలు ఉన్నాయేమో అని తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారు తాజాగా కాలేజ్ విద్యార్థిని మాట్లాడుతున్న ఆడియో బయటకొచ్చింది ఆమె ఫోన్లో మాట్లాడుతూ తన ఆవేదనను అవతలి వ్యక్తికి తెలియచేస్తూ రోదిస్తోంది కాలేజ్ బాత్రూంలో వీడియోలు తీశారంట భయమేస్తోంది చచ్చిపోవాలనిపిస్తోందే అని ఏడుస్తూ అవతలి వ్యక్తికి చెప్తోంది ఆ ఆడియోలో ఏముందో చూద్దాం ఫోర్త్ ఇయర్ ఫోర్త్ ఇయర్ వేసి నేను ఫోటో కూడా చూసాము మేము ఆ అక్క రండి చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పాల్సి గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదేదో అంటున్నారు భయమేస్తుంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకు వచ్చినాయంట బాబు అస అక్క ఏమనట్లేదు రెండు వచ్చి వారండి చూసుకుంటా ఉంటుంది అందరు వెళుతున్నారు మా భయం వేస్తుంది మా ఫ్లోనే పెట్టారంట ఎక్కడికి వచ్చేస్తుంది చచ్చిపోదానిపడుతుందే బాబు ఏంటి మేడంకి చెప్తేనేమో అదేంటి బయటకొస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారా ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంట వీడియోలు చూసినా చెప్తాడంట అలా మాట్లాడే పిల్లలు ఏమో పొలిటీషియన్స్ అంట మరి తెలియకుల అందుకని భయపడుతున్నారు ఎవరైనా అడగడానికి నాన్ అటెన్షన్ దాంట్లో పెట్టారంట ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకొచ్చినాయి అని మాత్రం అంటున్నారు సీనియర్స్ తల్లయ్యున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం వాడన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్ళ పడుతున్నారు కానీ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందలు రెండు నెలల నుంచి జరుగుతుందంట ఆ పల్లెవో పొలిటీషియన్స్ అంటే ఫేక్ న్యూస్ అంటే ఫేక్ న్యూస్ చూసి చెప్తాం అదే ప్లీజ్ ఎవరూ వీడియో కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారంటే లేకపోతే పట్టించుకోరంటే వచ్చేస్తుంది మాకులమో దొరికిందంటే మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చెయ్యాలంట అడుగుతుంటే కూడా కట్టలు పెట్టి కొడుతున్నారే అంత ఉందే హాస్టల్ లో ఎప్పుడు వాళ్ళు అందరు అడుగుతున్నారు సీనియర్స్ కూడా అడిగారు సీనియర్స్ అడిగితే బాయ్స్ సీనియర్స్ అడిగారంట అడిగితే వాళ్ళని డ్రగ్స్ కేసులో ఎక్కిస్తా అని చెప్పారంట ప్రిన్సిపల్ మానేసి ధర్నా చేద్దామని మరి ఏమైతే ఏంటో అయితే తెలీదు అందరి ఎడుస్తూ అయితే దొరుకుతుంది మా ఫ్లోర్ లోనే దొరికిందంట ఫ్యాన్ కూడా అది టూ మంత్స్ నుంచి అంట టూ మంత్స్ నుంచి అంటే అన్ని ఫ్లోర్లు కవర్ ఉంటారు మాక్సిమం త్రీ హండ్రెడ్ వీధులు ఉంటే ఎంతమంది అమ్మాయిలు ఉంటారే తప్పండి